మంది టీవీ ఆర్టిస్టులు ఇన్ఫ్లుయర్లపై కేసు నమోదైంది. ఈ బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేస్తున్నటువంటి కొంతమంది సెలబ్రిటీలు, కొంతమంది యూట్యూబర్లు, వీళ్ళందరినీ కూడా నిన్న నోటీసులు ఇచ్చిరట పంజాగుట్ట పోలీసులు. మరి ఆ పంజగుట్ట పోలీసులు ఇచ్చినటువంటి నోటీసుకు రిప్లై సరిగా ఇవ్వకపోతే వాళ్ళని అరెస్ట్ చేసే అవకాశం ఉందట. మరి ఈ బెట్టింగ్ యాప్ల ప్రమోషన్లో ఎవరెవరు ఉన్నారు అనేటువంటిది ఒకసారి చూద్దాం. బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్సే కారణం, కేసు ఫైల్ చేసిన పంజాగుట్ట పోలీసులు ఓ ప్రైవేటు ఉద్యోగి ఫిర్యాదు ఆధారంగా. ప్రైవేటు ఉద్యోగి ఫిర్యాదు చేసిందట పంజాగుట్ట పిఎస్లో. ఏమని? బెట్టింగ్ యాప్లతో చాలామంది జనం నష్టపోతున్నారు. ఈ బెట్టింగ్ యాప్లను కొంతమంది ఇన్ఫ్లుయర్స్, యూట్యూబర్స్ వీళ్ళంతా కూడా బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేస్తున్నారు. తద్వారా జీవితాలు కోల్పోతున్నాయి. వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలని ఒక ప్రైవేటు ఉద్యోగి దాంట్లో కేసు వేయడం వల్ల వీళ్ళకి నోటీసులు ఇచ్చారట. 5వ పేజీలో దీనికి సంబంధించినటువంటి వార్త ఉంది, ఒకసారి చదివే ప్రయత్నం చేద్దాం. ఎవరెవరు ఉన్నారు ఆ బెట్టింగ్స్ యాప్లలో ఇన్ఫ్లుయర్స్గా ఎవరెవరు ఉన్నారు? దీనిలో ప్రముఖంగా కొంతమంది యూట్యూబర్స్, సినీ ఫీల్డ్కి సంబంధించినటువంటి రాజకీయ నాయకులకు సంబంధించిన వాళ్ళు ఉన్నారట. ఒకసారి చూద్దాం. ఇగో 11 మంది టీవీ ఆర్టిస్టులు, ఇన్ఫ్లుయర్లపై కేసు. ఏమైంది మరి? యూట్యూబర్ పేరు ఇమ్రాన్ ఖాన్ అనే ఏదో ఉండే అది పరేషాన్ బాయ్స్ అనేటువంటి యూట్యూబ్ ఛానల్తో ఇమ్రాన్ ఖాన్ వస్తాడు. ఆయన ఈ బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేస్తున్నట. ఏం బెట్టింగ్ యాప్ పేరు అది? Jet X Pari match. Social media ID ఏంటి మరి? ఇమ్రాన్ ఖాన్ 3237 అట. అది ఆయన. తర్వాత విష్ణుప్రియ, ప్రముఖ యాంకర్, ఆమె కూడా బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేస్తుందట. ఎందుకు వచ్చే ఆ సినీ ఫీల్డ్లను, టీవీ సీరియల్లను నటించుకోకుండా, యాంకర్ చేయకుండా బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేస్తుంది. ఏం బెట్టింగ్ యాప్ పేరు మరి? తాజ్ 777 అంట. తాజ్ 777 ఆమె సోషల్ మీడియా ఐడి ఇది. హర్షస్థాయి, ఈ హర్షస్థాయి అంటేనే ఒక రూపాయి ఇచ్చి 1,00,000 రూపాయల పబ్లిసిటీ చేసుకుంటాడు ఆయన. యూట్యూబ్ తోటి వచ్చేటువంటి డబ్బులు అంటే ప్రజల డబ్బులే అవి, ప్రజలు చూడడంతో వచ్చినాయి. అందులో ఒక రూపాయి ఇచ్చి 1,00,000 రూపాయల విలువ అయినటువంటి ఆయన ప్రమోషన్స్ చేసుకుంటాడు. అంత స్థాయిలో ఆయన జనాలకు చూపెట్టగలుగుతాడు. మరి ఆయన కూడా కొంతమంది ఆదుకుండు, కొంతమంది దగ్గర కొంత ఏదో మోసం చేసిండు, అమ్మాయి విషయంలో ఏదో జరిగిందన్నారు. సరే, అది ఏమన్నా కానీ ఈ బెట్టింగ్ యాప్ను ఎందుకు మరి ప్రమోట్ చేస్తున్నాడు ఆయన? ఆయనే చాలామంది లక్షల వ్యూవర్స్ ఉన్నారు. ఆయనను కూడా అరెస్ట్ చేస్తే ఇంకొకరు బెట్టింగ్ యాప్ ప్రమోషన్ ఉండదు. అరెస్ట్ చేస్తాయి పరి మ్యాచ్ యాప్ నుంచి ఆయన బెట్టింగ్ యాప్ పేరు. శ్యామల, ఈమె ఆంధ్రప్రదేశ్ సంబంధించినటువంటి వైసీపీ నాయకురాలు. ఆమె యాంకర్ కూడా గతంలో పనిచేసింది. ఆమె బెట్టింగ్ యాప్ పేరు ఆంధ్ర. టేస్టీ తేజ, ఆయన ఎవరో మరి ఆడానా మగన తెలియదు, టేస్టీ బెట్టింగ్ యాప్. తర్వాత Ritu Chowdary, Ritu betting app. Bandaru Seshayani, Supreetha betting app. Kiran Goud, Kiran Goud betting app. Kiran Goud పోలీసుకు సంబంధించిన కానిస్టేబుల్, మరి ఏదో ఆఫీసర్, మరి ఏందో తెలియదు. ఆయన పోలీస్ అయినా కూడా ఒక మంచి గవర్నమెంట్ ఉద్యోగంలో ఉండి అందరికీ చెప్పాల్సినటువంటి ఉద్యోగంలో ఉండి ఆయన కూడా బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేస్తే మరి ఆ జాబ్ ఎందుకు ఉంచుకుంటారు ఇంకా గవర్నమెంట్ అనేటువంటి తేలాల్సిన అవసరం ఉంది. అట్లాగే అజయ్ WWW and win buzz అట, Ajay Sunny target games, Sunny Sudheer cricket win analyst. ఇంకా వీళ్ళతో పాటుగా బయ్య సన్నీ యాదవ్, తర్వాత ఇంకా కొంతమంది ఉన్నారు, వాళ్ళను కూడా నోటీసులు ఇచ్చినట, వాళ్ళని ఇవాళ రేపు అరెస్ట్ చేస్తారు. కాబట్టి బెట్టింగ్ యాప్ల మీద రేవంత్ రెడ్డి ప్రభుత్వం సీరియస్గా తీసుకోవాలి. బెట్టింగ్ యాప్లు ఒక్కొక్క ఊర్లో నిజంగా లెక్కలు తీస్తే ఒక్కొక్క ఊర్లో ఒక 5 నుంచి 10 మంది వెళ్తారు. వాళ్ళ కుటుంబాల వాళ్ళకి తెలియకుండా బెట్టింగ్ యాప్లో బెట్టింగ్స్ పెట్టి డబ్బులు కోల్పోతున్నారు, జీవితాలు కోల్పోతున్నారు. ఇంట్లో బంగారం తాకట్టు పెట్టి బెట్టింగ్ యాప్లలో డబ్బులు పెడుతున్నారు. వీటి మీద పూర్తిగా చర్యలు తీసుకోవాలి.